వేసవికాలం ఎండల వల్ల కానీ, బాగా కష్టపడే వారికి కానీ చెమటలు బాగా పట్టి ధారల్లా కారిపోతూ బట్టలు తడిచిపోతూ ముద్దవుతూ ఉంటాయి. అలాంటప్పుడు అంత నీరు శరీరం నుంచి బయటికి వెళ్ళిపోవటం ద్వారా కొంతమందికి చెమటలు బాగా పట్టిన సమయంలో నీరసంగా అనిపిస్తుంది. నీరసంగా అనిపించటానికి శరీరంలో నీటి శాతం తగ్గటమే ప్రధానమైన కారణం. లవణాలు తగ్గటం కాదు, నీరు తగ్గటం. లవణాలు రిజర్వ్ చాలా ఉంటుంది, కానీ నీరు ఎక్కువగా బయటికి వెళ్ళిపోయింది కాబట్టి నీటి శాతాన్ని మనం అందిస్తే సరిపోతుంది. ఇలా చెమటలు బాగా పట్టినప్పుడు కళ్ళు తిరగటం కానీ, బీపీ డౌన్ అవ్వటం కానీ చాలామందికి ఇట్లాంటి లక్షణాలు అనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఉప్పు పంచదార కలిపిన నీళ్లు తాగటం కానీ, ఉప్పు వేసుకున్న ఏదైనా సోడాలు తాగటం కానీ, ఉప్పు వేసుకున్న మజ్జిగ కానీ ఇట్లాంటివి తాగుతుంటారు. వాటన్నిటికంటే మీకు వెంటనే నీరసాన్ని తగ్గించటానికి, చెమటల ద్వారా శరీరం నుంచి బయటకు పోయిన నీటిని అందించటానికి నీరే సాటి.